కృష్ణ, ఇక్కడ ఆపండి బండి. అన్నిటికీ ములాలు వేసుకుని దాకా ఆగండి. కొంచెం అటు అటు, కొంచెం అటు అటు. సరే, ఉండండి.
దాన్ని గాదె అంటామాట, ముళ్ళులతో ఉంటుంది.
గ్రామం సుభిక్షంగా ఉండాలని శంకుదేవుడిని మొక్కుకుని సుండ్రుపుట్టు గ్రామంలో శాంతి పూజలు చేశారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండల కేంద్రం సుండ్రుపుట్టులో గడప గడపకు తిరిగి మొలలు కొట్టారు. అనంతరం ఇంట్లోని పాత వస్తువులు, చీపురు చెత్తబండిలో వేసి గ్రామానికి దోష నివారణ పూజలు చేశారు. ఈ విధంగా పూజలు చేస్తే గ్రామానికి ఎటువంటి అరిష్టం జరగదని, పంటలు బాగా పండుతాయని, రోగాల బారిన పడరని గురువు తెలిపారు. గ్రామ పెద్ద సురేష్ మాట్లాడుతూ గ్రామంలో జబ్బులు, జ్వరాలు రాకుండా పంటలు బాగా పండుతాయనే నమ్మకంతో ప్రతి ఏడాది ఈ పూజా కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు.
చెప్పండి, అసలు ఈ పండుగ ఏంటి, ఇది ఎందువల్ల చేస్తారు, దాని వాస్తవం?
ముందుగా అందరికీ నమస్కారం. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం సుండ్రుపుట్టు గ్రామం. అలాగే ఇప్పుడు మనం చేసే ఈ సంకులమ్మ తల్లిది పండగ, అలాగే మన ఈ గ్రామం ఈ పండగ ఎందుకు చేస్తున్నామంటే మన గ్రామంలో అనేక రకమైనటువంటి జబ్బులు, జ్వరాలు, అలాగే ఏంటంటే ఊరు పరిస్థితులు కానీ, పాడి పంట కానీ, పశువు కానీ ఇలాంటివన్నీ కూడా ఆరోగ్యం ఉండాలని చెప్పేసి ఈ ప్రతి ఏటాది కూడా ఇలాంటి కార్యక్రమం, ఈ పండగ అనేది మేము ఆనవాయితీగా మేము చేసుకుంటాం పూర్వం నుంచి కూడా. ఈ కార్యక్రమం చేయడం వల్ల మాకు ఊర్లో గ్రామంలో ప్రజలు బాగుంటారు, అలాగే మా పాడి పంట పశువు కానీ అన్ని రకాలుగా బాగుంటుందన్న ఒక మంచి నమ్మకంతో ఈ కార్యక్రమం, పండగ కార్యక్రమం అనేది మేము ప్రతి ఏటా చేసుకుంటున్నాం. అలాగే చదువుల విషయంలో కానీ, ఉద్యోగరీత్యా కానీ, అలాగే అన్ని రకాలుగా కూడా మాకు కలిసి వస్తుందన్న ఒక ఉద్దేశంతో మేము ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి హుకుంపేట నుంచి ఒక నమ్మకంతో మేము గిరిజనులంతా కూడా మరి ఇలాంటి కార్యక్రమం గిరిజనులంతా కూడా చేసుకుంటుంటారు ప్రతి ఒక్క గ్రామంలో కూడాను. ఈ మర్రిపాలెం అనే గ్రామం నుంచి ఒక 12 మంది గ్రామస్తులు మరి గురువులకైతే తీసుకుని వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమం అనేది మేము చేసుకుంటున్నాము. ఒక గట్టి నమ్మకంతో మా ఊరు గ్రామం బాగుంటుందన్న ఒక ఉద్దేశపూర్వకంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం చేసినప్పుడు ప్రతి ఇంట్లో కూడా మూలలు అనేది మనం కొట్టుకుంటాము సాంప్రదాయంగా. మనకంటే పీడలు కానీ ఇలాంటివి ఏమి కూడా రాకూడదు అని చెప్పేసి మన ఇంటి దరిదాపులో రాకూడదని ఒక నమ్మకంతో అలాంటి పని కూడా చేసాము. అదేవిధంగా మరి గద్దె ఎక్కడం కూడా అనేసి ఆ గద్దె కార్యక్రమం కూడా చేసుకున్నాము. ప్రతి ఏటా కూడా ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేసుకుంటాము. ఊరు బాగుంటుంది, ప్రజలందరూ కూడా బాగుంటుందని ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం.
ఇప్పుడు ఉయ్యాల కట్టారు గద్దె పూజ అన్నట్టుగా, దాని ఆ ముళ్ళులు ఏం గుచ్చుకోవు ఇప్పుడు?
అది ఒక నమ్మకము. వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం చేసేటప్పుడు ఒక 2 రోజుల క్రితం నుంచి కూడా మరి ఒక ఉపవాసంతో ఉండి, ఒక నిష్టగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తారు. ఆ యొక్క నమ్మకం వాళ్ళకి గుచ్చుకోవడానికి కానీ అలాంటివి ఏమి కూడా ఉండదు. రక్తం రావడానికి కానీ అలాంటివి ఏమి కూడా ఉండదు. అంత మంచి జరుగుతుంది.
మా పాలకొండ పంచాయతీ, మర్రిపాలెం గ్రామం, హుకుంపేట మండలం. మాకు ఎన్నో సమస్య అంటే 2000 సంవత్సరం నుండి మాకు ఏడుకొండ వెంకటరమణ తల మీద ఎక్కారు. ఆనకొచ్చి ఎన్నో ఎన్నో గ్రామాలకి ఇటువంటి పూజ కర్మలు చేస్తున్నాము. కొన్ని కొన్ని రకాల జబ్బులు కానీ, కొన్ని కొన్ని ఏదో ఒక నొప్పులు, నవ్వులు, సంతానాలు కానీ ఇలా మా గుడిలో కూడా ఎంతో జనాలు వేస్తున్నారు. అంతే ఇతర దేశాల వారు కూడా మన రాష్ట్రం కాక ఇంకొక రాష్ట్ర దేశాలు కూడా మా గుడిలో వస్తున్నారు. కానీ నమ్మిన వారికి మరి ఆ కర్మ గదులంతా పోతున్నది, నమ్మని వారు చెప్పలేము. అటువంటి మాకి ఈ దేవ పూజలంటే ఈ ప్రతి గ్రామంకి వారు కావలిస్తే మేము ప్రతి సోమవారము, రాత్రి మంగళవారము పూజలు చేస్తాం. ఈ గ్రామంకి అలాగే ఇలా కిండం కానీ, ఇప్పుడు సుండ్రుపుట్టు కానీ, పాడేరు కానీ, నక్కలపుట్టు కానీ ప్రతి గ్రామానికి నేను చేస్తాను. ప్రతి గ్రామానికి అలాగే మన స్వామి గారు నువ్వేమైనా మాకు ఏదో శుభకార్యం చేయమంటే ఆ భగవంతుడు దయ వల్ల, భగవంతుడు అనుగ్రహాల వల్ల నేను ఎందరో నాకు ఈ మా 11 మండలాలకి ప్రతి గ్రామానికి నా శిష్యులు అలాగే ఉన్నారు. అందు కాబట్టి మాకు ఏడుకొండల స్వామివారు మా తల మీద ఎక్కి 2000 సంవత్సరం నుండి 2024, 25కి మాకు ఈ స్వర్గం ఇచ్చేది, ఈ మాకు అన్ని వనమూలికలు ఇచ్చేది, ఏదో మంత్రరోగాలు ఇచ్చేది, అన్ని మాకు దేవలోకము దేవుడు ఇచ్చింది. మేము ఆ దేవుడి ప్రకారమే చేసి ప్రతి గద్దెలు ఎక్కిస్తాం. ఇంతంత ముళ్ళు కానీ అగ్నిగుండాలు ఎక్కిస్తాం, కానీ ఏం ప్రాబ్లం ఉండదు. ఏదైనా తప్పు ఉంటే ఏదైనా శిక్షలు ఇది అది మరి ముళ్ళు గుచ్చుకోవడం కానీ అగ్నిగుండం తూరితే కాలనం అవుతుంది. కానీ ఆ దుర్గమ్మ తల్లి వారు ఆ వెంకటరమణ ఆ దయ వల్ల ఎవ్వరికి ఏం అవ్వదు.
ఇప్పుడు మీరు చేశారు అసలు ఈ పూజలు ఏమంటారు?
ఈ పూజలు ఈ పూజలు ఒక గ్రామ శాంతికి, గ్రహ కానీ, మన గ్రహాలు కానీ, ఒక భూతలు బేతలు పీడ కానీ, ఒక అమ్మవారు కానీ ఇటువంటి పూజలు చేస్తే శాంతి అవుతుంది.
చేయడానికి కారణం ఏంటి?
ఈ శాంతి ప్రకారం ఇటువంటి పూజలు చేస్తాం. ఎందుకంటే హోం పెట్టి, హోం శాంతులు పెట్టి, అనేక రంగులు పువ్వులు, పుష్పాలు, కాయలు, కాసులు, కుంకాలు, కొరువులు, అది నెయ్యిలు, తేనె నూనెలు పెట్టి హోం శాంతులు పెట్టి, ఆ గ్రామానికి చెడు ఉన్నదా మంచి ఉన్నదా గ్రహ అంటే ఆ గ్రహ శాంతులు పెట్టడము, గండేలు శాంతులు పెట్టడము, రావులు శాంతులు పెట్టడము, అలా శాంతి పూజలు పెట్టి కొన్ని గ్రామాలు శాంతి అవుతున్నది. మరి అదే ఏది లేకుండా మామూలు ఉంటే మన వచ్చే జబ్బులు కానీ, మరి ఏటో ఒక గండేలు గ్రహాలు, ఒక యాక్సిడెంట్లు జరగడము, ఏదో ఒక రకరకాల గ్రహాలు, అటువంటి గ్రహ శాంతి పెట్టడానికి మనకి తొమ్మిది నవగ్రహాలు ఉంటది. ఆ తొమ్మిది నవగ్రహ దోషాలు తొలగాలంటే ఇటువంటి పనులు చేస్తేనే మనకు తొలగుతుంది.